నమస్తే, welcome to MPC media. Ex MP Vijayasai Reddy గారు చేసిన పనికి రెండు తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఒక నిరాశతో ఉన్నారు. సో ఎంపీ విజయసాయి రెడ్డి అతని వయసు ఎంత, అతను ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు, ఇలాంటి నీచమైన పనికి ఎందుకు పాల్పడ్డాడు అని చెప్పి వైసీపీ కార్యకర్తలే ఆశ్చర్యపోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం, ఒక విజయసాయి రెడ్డి గారు ఏదో ప్రజాసేవ చేస్తా అని రాజకీయాల్లోకి రావడం, ఈ నెల్లూరులో పోటీ చేయడం, డిపాజిట్లు కోల్పోవడం, భారీ మెజార్టీ ఓడిపోవడం జరిగింది. సో అతను ఓడిపోయినాక 5 సంవత్సరాలు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేశాడని ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయి. ఇక నుంచి ప్రతి ఒక్కటి బయటపడతాయి కూడా పడుతున్నాయి కూడా. ప్రజెంట్ చూస్తే శాంతి గురించి ఒకటి బయటపడిపోయింది. ఆమె వయసు 38, మన విజయసాయి రెడ్డి గారిది 68-70 లోపు ఉన్నాడు. సో ఒక తండ్రి లాంటి వ్యక్తి. సో తండ్రి లాంటి వ్యక్తి ఆయన కూతురుకో కొడుకో పుట్టిన పిల్లలు మనవడో మనవరాలతో సరదాగా ఎంజాయ్ చేయాల్సిన వయసు అయింది. ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయిపోయినాక ఇంట్లో ఏ విధంగా ఎంజాయ్ చేస్తాడో పిల్లలతోటి మనవరాలతోటి, అలాంటి ఏజ్లో ఈరోజు ఇలాంటి తప్పు చేస్తాడని చెప్పి సో వైసీపీ కార్యకర్తలు అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. పార్టీ ఓడిపోయినా పర్లేదురా బాబు, ఈసారి కాకపోతే ఆ తర్వాత అయినా అధికారంలోకి రావచ్చు, కానీ ఇంత ఘోరాది ఘోరమైన నీచమైన పనికి ఒక సీనియర్ పొలిటికల్ లీడర్ పాల్పడటం ఏందని చెప్పి, అది కూడా వైసీపీ పార్టీకి కీలకంగా వ్యవహరించే వ్యక్తి విజయసాయి రెడ్డి ఇలాంటి పని చేయడం అని చెప్పి వైసీపీ కార్యకర్తలు షాక్ అయిపోయారు. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు తప్పు చేశారా లేదనేది తర్వాత విషయం. ఆయన ఫస్ట్ ఏం మాట్లాడుతున్నంటే, ఆ అమ్మాయి ఒక ఎస్టీ, శాంతి అనే అమ్మాయి ఒక ఎస్టీ, ఒక గిరిజన శాఖకు చెందిన వ్యక్తి, ఒక గిరిజన బిడ్డని ఇంత వైరల్ చేస్తున్నారు. ప్రతి ఒక్క మీడియా ఛానల్లో ఆ అమ్మాయి గురించి నెగిటివ్గా చూపిస్తున్నారు. సో ఆ అమ్మాయి ఒక గిరిజన కాకుండా అదే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెంది ఉంటే ఇప్పుడు ఏ ఊరైతే వైరల్ చేస్తున్నారో, ఏ మీడియా ఛానల్ అయితే మాట్లాడుతుందో, ఏ టీవీలో అయితే కూర్చొని అందరూ డెబిట్లో డిస్కషన్ చేస్తున్నారో ఇదే టాపిక్ గురించి, అదే కమ్మ జాతికి చెందిన వ్యక్తి అయితే మీరు ఇదే విధంగా స్పందిస్తారా అని విజయసాయి రెడ్డి గారు స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నారు. సో ఆ శాంతి అనే పర్సన్ కూడా వాళ్ళు తప్పించుకోవడానికా లేదంటే వేరే వేరే మార్గం అనేది మనకు తెలియదు. కానీ వాళ్ళు ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే, నేను ఎస్టీ బిడ్డని, నేను ఒక గిరిజన్ని, నన్ను దళితులు చేసి ఈ విధంగా చిన్న చూపుతోటి ప్రతి ఒక్క మీడియా ఛానల్ నా గురించి బ్యాడ్గా రాస్తున్నాయి, బ్యాడ్గా మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు. సో నేను విజయసాయి రెడ్డికి ఫస్ట్ ఒకటి చెప్తున్నా, మీరు చేసింది తప్ప లేదని పైన దేవుడు నిర్ణయిస్తాడు. ఆల్మోస్ట్ పైన దేవుడికి మొత్తం తెలుసు. అవతల పర్సన్ కూడా తప్పు చేసిందా లేదని పైన దేవుడు తెలుసు. మీ మధ్యలో ఎవరైతే ఉండి కీలకంగా వ్యవహరించారో వాళ్ళకే తెలుసు మీరు ఏం చేశారనేది. సో అంతేగాని మీరు ప్రెస్ మీట్లో కులాన్ని రెచ్చగొట్టద్దు, కులాన్ని తీసుకురావద్దు. తప్పు చేశారా లేదా ఒప్పుకోండి, తప్పు చేయకపోతే సైలెంట్గా ఉండండి, తప్పు చేస్తే ఒప్పుకోండి, కొంచెం శిక్ష తగ్గిద్ది. ఆ శాంతి గారు కూడా అంతే, నువ్వు తప్పు చేస్తే తప్పు చేసని చెప్పు, లేదా చేయలేదని చెప్పు. అంతేగాని కులాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని ఒక వైరల్గా అది ఒక రాజకీయం చేయొద్దు. సో ఇప్పుడు నేను చెప్పేది అంటే, మీరు ఏ క్యాస్ట్ అన్నా కానీ తప్పు చేసి ఉంటే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, లీగల్గా మీ మీదకి వెళ్ళిపోద్ది, ప్రొసీడ్ అయిపోతారు డిపార్ట్మెంట్ వాళ్ళు. అంతేగాని నేను ఒక రెడ్డిని, ఆ అమ్మాయి ఒక గిరిజన శాఖ చెందిన వ్యక్తి, ఆ అమ్మాయి ఒక అదే కమ్మ కులానికి చెందిన అమ్మాయి కానైతే మీరు ఇంత ఫేమస్ చేస్తారా, ఇంత వైరల్ చేస్తారా అని అంటున్నారు. అవన్నీ పక్కన పెడదాం. ఫస్ట్ మీరు తప్పు చేశారా లేదా అది మాట్లాడదాం. తప్పు చేసి ఉంటే బహిరంగంగా మీరు ఎక్కడైతే పోటీ చేశారో నెల్లూరు నియోజక జిల్లాకు రండి, వచ్చి మీరు బహిరంగంగా నెల్లూరులో ఉన్న వైసీపీ కార్యకర్తలకి క్షమాపణ చెప్పండి, వాళ్ళకి సారీ చెప్పి వెళ్ళిపోండి ఆ నుంచి. రెండోసారి నెల్లూరు నుంచి పోటీ చేయమాకండి. సో ఆ శాంతి గారు అయితే ఎవరైతే ఉన్నారో, అమ్మ నువ్వు తప్పు చేసావా లేదనేది నేను చూడలేదు కాబట్టి నేను చెప్తున్నా. సో నువ్వేమట్టి కులాన్ని తీసుకురావద్దు, నువ్వు తప్పు చేసావా లేదనేది తర్వాత విషయం, నువ్వు కులాన్ని తేవద్దు. నేను ఒక ఎస్టీ ఒక గిరిజన బిడ్డని చెబుతున్నావు. సో నువ్వు ఒక ఎస్టీ గిరిజన బిడ్డ అయితే ఇలాంటి తప్పు చేసావా లేదనేది పైన దేవుడికి తెలుసు. కానీ నువ్వు కులాన్ని తీసుకురావద్దు. కులాన్ని తీసుకొస్తే ఏమవుతుందంటే ఆ ఎస్టీ కులానికి చెందిన ప్రతి ఒక్కరూ వాళ్ళకి కొంచెం అవమానకరంగా ఉంది. నువ్వు ఈరోజు తప్పు చేసావు లేదనేది సోషల్ మీడియాలో నువ్వు కనపడ్డావు కాబట్టి, తప్పు చేయకపోతే ఈరోజు నువ్వు ఆ స్థాయికి వెళ్ళవు, ఆ పొజిషన్కి వెళ్ళవు. కానీ సో ఎస్టీ గిరిజన బిడ్డలకి కొంచెం అవమానకరంగా ఉంది బయటికి రావాలంటే. ఒక ఎస్టీ జాతిలో ఇలా జరగడం ఏంది, ఇలాంటి తప్పు చేయడం అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంతేగాని మీరు చేసిన తప్పుని తప్పు చేస్తే ఒప్పుకోండి ఇద్దరు, లేదా మీరు తప్పు చేయలేదని చెప్పండి. అంతేగాని కులాన్ని బట్టి తీసుకురావద్దు. ఆడ కమ్మ కులానికి చెందిన అమ్మాయి ఉందా, రెడ్డి జాతికి చెందిన అబ్బాయి ఉన్నాడు అనేది తర్వాత విషయం. మీరు మట్టి కులాన్ని తేవద్దు, కులాన్ని ఎత్తద్దు. ఎస్సీ ఎస్టీ బీసీల జోలికి అసలు రావద్దు. మీరు దళితులను నీచంగా అవమానించద్దు. మీ పని మీరు చేసుకోండి. ఎస్సీ ఎస్టీ బీసీలు, ఎస్టీ ఎస్సీ బీసీల జోలికి కానీ వస్తే మటుకి తిరుగుబాటు మొదలు పెట్టడం ఖాయం మీ మీద. సో ప్రజలారా గుర్తుపెట్టుకోండి, రేపు జరిగే ఎన్నికల్లో ఇలాంటి వ్యక్తులు మళ్ళీ కానీ పోటీ చేస్తే మీ నియోజకవర్గానికి కానీ వస్తే తరిమి తరిమి కొట్టండి.
ఇలాంటి వ్యక్తుల్ని మీరు స్వాగతం పలకొద్దు. ఇలాంటి వ్యక్తులకి మీరు ఎక్కడైతే స్వాగతం పలుకుతారో అక్కడే ఇలాంటి వ్యక్తులు మళ్ళీ ఇంకో తప్పు చేయడానికి పాల్పడతారు. ఇంకో తప్పు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది వీళ్ళకి. అదే అవకాశంగా వాడుకొని నెక్స్ట్ ఇంకో తప్పు చేస్తారు. సో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలు గమనించండి, ఇలాంటి వ్యక్తుల్ని ఖండించండి, ఖండించాలి, వీళ్ళకి దూరంగా పెట్టండి రాజకీయాల నుంచి. సో జగన్ గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా అభిమానులు ఉన్నారు. విపరీతంగా మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రతిపక్షం అంటే ఓడిపోవచ్చు, కానీ ప్రజల మటుకు 40% ఓటింగ్ పడింది. అది ఏ విధంగా పడింది? 40% జగన్ గారి మీద అభిమానం ఉంటేనే పడింది. ఆయన 40% ప్రజలకి మంచి చేస్తేనే కదా 40% ఓటింగ్ పడింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలారా మీరు గుర్తుంచుకోండి, ఇవన్నీ మర్చిపోవద్దు. నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టండి, మీరు నియోజకవర్గాలకు రానికుండా చేయండి. జగన్ గారు కూడా ఇలాంటి వ్యక్తులకు టికెట్లు ఇవ్వద్దు. ఇలాంటి వ్యక్తులు టికెట్ ఇచ్చి పార్టీ నాశనం అయిపోయింది. అవంతి శ్రీనివాస్, గోరంట్ల యాదవ్, అంబటి రాంబాబు, ఇప్పుడు ఎంపీ విజయసాయి రెడ్డి గారు, ఇలాంటి వ్యక్తులు ఉండబట్టి ఇక పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ప్రతి ఒక్కటి ప్రజలు గుర్తిస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు నెక్స్ట్ టైం ఇలాంటి వ్యక్తుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఏ కార్యక్రమాలు కూడా వీళ్ళని అటెండ్ కానివ్వద్దు. వీళ్ళు ఒక సీనియర్లు, పెద్ద వ్యక్తులు అని చెప్పి మీరు అన్నిటికీ ముందుకు తీసుకొస్తున్నారు. సో వీళ్ళేమో జనాలు మంచి గుర్తింపు పొందుతున్నారు. ఓవరాల్గా చూస్తే కార్యకర్తలు రోడ్డు మీద వచ్చి తల ఎత్తుకోవాలంటే సిగ్గుతో తలదించుకొని పోవాల్సి వస్తుంది వైసీపీ కార్యకర్తలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని జగన్ గారు ఈ నలుగురు పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. రేపు జరిగే ఎన్నికల్లో ఇలా టికెట్లు కూడా ఇవ్వకుండా ఏ కార్యక్రమాలకు రానికుండా చూడండి వీళ్ళని. సో వైసీపీ కార్యకర్తలు పార్టీ అన్నాక ఇలాంటి తప్పులు జరుగుతాయి. సో తప్పు ఎవరన్నా కానీ తప్పు చేశారు కాబట్టి ఒప్పుకోక తప్పదు, శిక్ష తప్పదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం ఇలాంటి వ్యక్తులు ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మందే. సో జగన్ గారు ఇలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళని తక్షణమే పార్టీని సస్పెండ్ చేయాలి. అప్పుడే మన రాష్ట్రంలో తెలుగు ప్రజలకు మీరు న్యాయం చేసినట్టు అయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ రెండోసారి ఇలాంటి తప్పులు చేయకుండా చూడండి. Thank you.